Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక రోజు సండే కదండి, సండే స్పెషల్స్ అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనుకుంటున్నాను. మా మల్లి చెట్టు అయితే సూపర్ డూపర్గా పూసేస్తుందండి. అసలు చాలా మంచి స్మెల్, అసలు ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా వీడియోలోకి వస్తే ఈ రోజు మా సండే స్పెషల్ వచ్చేసి పీతల పులుసు అండి. పీతల పులుసు రెసిపీని ఇంకా షేర్ చేస్తున్నాను. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి.
ఎంతో రుచిగా ఉండేటువంటి పీతల పులుసు కోసం ముందుగా 2 ఆనియన్స్ చీలికల్లా కట్ చేసుకున్నామండి. అది వేసేసుకున్నాం. ఒక 6 పచ్చిమిర్చి, టేబుల్ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక అంగుళం అల్లం చిన్న ముక్కలుగా చేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నామండి. బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు జస్ట్ వేసామా లేదన్నట్టుగా కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇది ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, ధనియాల పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకున్నామండి. యాడ్ చేసుకుని జస్ట్ అట్లా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటాము. పులుసు కదండి, కారం కొంచెం పడుతుంది అనమాట. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని శుభ్రం చేసుకున్నటువంటి పీతలను ఇక్కడ యాడ్ చేసేసామండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. ఇన్ the mean time మనము ఒక కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. దాని నుంచి గుజ్జు తీసుకుని పెట్టుకుంటాము. ఆఫ్టర్ 5 మినిట్స్ మనకి కర్రీ కొంచెం ఉడికిందండి. ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసేసుకుంటాము. మొత్తం పట్టేస్తుందండి మనకి ఆ పులుపుకి కారానికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని పావు టీ స్పూన్ డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఆవు పిండి, పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనిస్తే మన పీతల పులుసు రెడీ అయిపోతుందండి.
ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you very much.